ఈరోజు మనం పదవ తరగతి తెలుగు వాచకంలోని అన్ని పాఠ్యాంశాలలో ఇచ్చినటువంటి పర్యాయ పదాల గురించి మనం తెలుసుకుందాం. ఈ పర్యాయ పదాలను మనం తెలుసుకోవడం ద్వారా పబ్లిక్ పరీక్షల్లో పర్యాయ పదాలకు సంబంధించిన ప్రశ్నలు ఇచ్చినప్పుడు సులువుగా మనం మార్కులను సంపాదించవచ్చు. అలాగే ఇతరత్ర పరీక్షలకు కూడా ఈ వీడియో ఎంతో ఉపకరిస్తుంది. ముందుగా మొదటి పాఠ్యాంశం ప్రత్యక్ష దైవాలలోని పర్యాయ పదాలను చూద్దాం. కింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. ఇక్కడ పుత్రుడు, వస్త్రం, జనని, చక్షువు, వహిని అనే పదాలు ఇచ్చారు. ఇందులో మొట్టమొదటిగా పుత్రుడు అనే పదానికి పర్యాయ పదాలు కొడుకు, కుమారుడు, ఆత్మజుడు, తనయుడు, సుతుడు. అలాగే రెండవ పదం వస్త్రం అనే పదానికి పర్యాయ పదాలు అంబరం, వసనం, బట్ట, వలువ, పటము. మూడవ పదం జనని అనే పదానికి పర్యాయ పదాలు తల్లి, అమ్మ, మాత, అంబ. నాలుగవ పదం చక్షువు అనే పదానికి పర్యాయ పదాలు కన్ను, నయనం, అక్షి, నేత్రం, అంబకం. ఐదవ పదం వహిని అనే పదానికి పర్యాయ పదాలు అగ్ని, అగ్గి, నిప్పు, అనలము, హుతబుక్కు. అలాగే రెండవ పాఠ్యాంశమైన బతుకుగంప అనే పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలను చూద్దాం. కింది వాక్యాలు చదివి పర్యాయ పదాలను గుర్తించి రాయండి. ఇందులో మొట్టమొదటి ఇచ్చినటువంటి వాక్యం సంపాదించిన సొమ్మును కొంత దాచిపెట్టడం మంచిది. ధనం అవసరానికి ఉపయోగపడుతుంది. వృద్ధి చేసిన డబ్బుతో ఎన్ని మంచి పనులైనా చేయవచ్చు. ఇందులో ఇచ్చినటువంటి పర్యాయ పదాలు సొమ్ము, ధనం, డబ్బు. అలాగే రెండవ వాక్యం జసం నీటిలో జీవిస్తుంది. చేప మొప్పలతో గాలి పీల్చుకుంటుంది. మత్స్యం తోకాడించి దిశను మార్చుకుంటుంది. ఈ వాక్యంలో ఇచ్చిన పర్యాయ పదాలు జసం, చేప, మత్స్యం. మూడవ ఇచ్చినటువంటి వాక్యం దేహం అలసిపోయేలా కష్టిస్తే ఒళ్ళంతా చెమట పట్టి శరీరం మలినం పోతుంది. ఇందులో ఇచ్చినటువంటి పర్యాయ పదాలు దేహం, ఒళ్ళు, శరీరం. నాలుగవ వాక్యం ప్రభాత వేళ పల్లె మేల్కొంటుంది. ఉదయాన్నే రైతులు పనులకు సిద్ధమయ్యారు. పొద్దుటపూట పొలాలకు వెళ్ళి పనులు చేయసాగారు. ఈ ఇచ్చినటువంటి వాక్యంలో పర్యాయ పదాలు ప్రభాత వేళ, ఉదయం, పొద్దుట పూట. అలాగే మూడవ పాఠ్యాంశమైన శతక మాధుర్యంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలను చూద్దాం. కింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినది పండితుడు. పండితుడు అనే పదానికి పర్యాయ పదాలు బుధుడు, విద్వాంసుడు, కోవిదుడు. అలాగే రెండవ పదం భుజంగం. భుజంగం అనే పదానికి పర్యాయపదాలు పాము, ఫణి, సర్పము. మూడవ పదం కరి. కరి అను పదానికి పర్యాయపదాలు ఏనుగు, గజము. నాలుగవది పక్షి. పక్షి అను పదానికి పర్యాయపదాలు ఖగము, పులుగు, విహంగము. ఐదవది హరి. హరి అను పదానికి పర్యాయపదాలు విష్ణువు, నారాయణుడు, సౌరి. అలాగే నాలుగవ పాఠ్యాంశమైన ఉపన్యాస కళ అనే పాఠంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలను గురించి చూద్దాం. ఇందులో కింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు పర్యాయ పదాలు రాయండి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి వాక్యం మనీషా ఉన్నవాడిని మనీషి అంటారు. మనీషి అనే పదానికి పర్యాయ పదాలు విద్వాంసుడు, పండితుడు, మేధావి. అలాగే రెండవ వాక్యం శత్రువుల కుత్తుకలను ఖండించారు. కుత్తుక అనే పదానికి పర్యాయ పదాలు మెడ, కంఠము, గొంతు, గలము. మూడవ వాక్యం వక్త మాట్లాడుతున్నప్పుడు శ్రోతలు చప్పట్లు కొడతారు. వక్త అనే పదానికి పర్యాయ పదాలు ప్రవక్త, ఉపన్యాసకుడు, మాటకాడు. నాలుగవది పెద్దలు వేదికపై ఆసీనులైనారు. వేదిక అను పదానికి పర్యాయ పదాలు తిన్నె, అరుగు, జగతి, దిన్నె. అలాగే ఐదవ పాఠ్యాంశమైన జలియన్ వాలాబాగ్లో ఇచ్చినటువంటి పర్యాయ పదాలను చూద్దాం. ఇందులో కింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పదం పయోధరం. పయోధరం అను పదానికి పర్యాయ పదాలు జలధం, అంబుదం, మేఘం, మబ్బు. అలాగే రెండవ పదం ఆర్తి. ఆర్తి అను పదమునకు పర్యాయ పదాలు బాధ, దుఃఖము, పీడ. మూడవది రణం. రణం అను పదమునకు పర్యాయ పదాలు యుద్ధం, సమరం, రణం, పోరాటం. నాలుగవ పదం ఉదకం. ఉదకం అను పదానికి పర్యాయ పదాలు నీరు, జలం, తోయం, పయస్సు. అలాగే ఆరవ పాఠ్యాంశమైన ప్రకృతి సందేశం అనే పాఠ్యాంశంలోని పర్యాయ పదాలను చూద్దాం. ఇందులో కింది వాక్యాలు చదివి పర్యాయ పదాలు గుర్తించి రాయండి. ఇందులో మొట్టమొదటి ఇచ్చినటువంటి వాక్యం తోటలో పుష్పాలు వికసించాయి. అమ్మ ఆ కుసుమాలను సేకరించింది. విరులను దండగా కూర్చింది. ఈ వాక్యంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలు పుష్పాలు, కుసుమాలు, విరులు. అలాగే ఇచ్చినటువంటి రెండవ వాక్యం రజని ధరణి అంతా కమ్ముకున్నది. రాత్రికి రాజైన చంద్రుడు తన వెలుగులతో రేయిని పగలుగా మార్చాడు.
ఈ వాక్యంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలు రజని, రాత్రి, రేయి. అలాగే మూడవ వాక్యం కాండలపై వృక్షాలు ఎన్నో ఉన్నాయి, వాటి వల్ల పర్వతాలకు పచ్చదనం వచ్చింది, గిరులు భూమికి ఆనందాన్ని ఇస్తాయి. ఈ వాక్యంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలు కొండలు, పర్వతాలు, గిరులు. నాలుగవ వాక్యం అడవులు ప్రగతికి మూలం, అరణ్యాలు లేకపోతే వర్షాలు కురవవు, అందుకే విపినాలను కాపాడుకోవాలి. ఈ వాక్యంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలు అడవులు, అరణ్యాలు, విపినాలు. ఐదవ వాక్యం పిల్లలు ఆట మొదలు పెట్టారు, అందులో వారి నటన బాగుంది, వారి లాస్యము చూసి అందరూ సంతోషించారు. ఈ వాక్యంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలు ఆట, నటన, లాస్యము. తరువాత ఏడవ పాఠ్యాంశమైన చేజారిన బాల్యంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలను చూద్దాం. ఇందులో ఇచ్చిన పదాలకు కింది వాక్యాలలో పర్యాయ పదాలను గుర్తించి రాయండి అని ఇవ్వడం జరిగింది. అలాగే ఇచ్చినటువంటి వాక్యాలలో ఏ పదాలకైతే పర్యాయ పదాలు రాయమన్నారో ఆ పదాలు ఇవ్వడం జరిగింది. ఇందులో ఏడాది, హృదయం, వర్షం, ఈప్సితము. ఇందులో మొట్టమొదటిది ఏడాది. ఏడాది అనే పదానికి పర్యాయ పదాలు అబ్దం, సంవత్సరం. అలాగే రెండవది హృదయం. హృదయం అను పదానికి పర్యాయ పదాలు డెందెము, యద. మూడవది వర్షం. వర్షం అను పదానికి పర్యాయ పదాలు వాన, వృష్టి. అలాగే నాలుగవ పదం ఈప్సితము. ఈప్సితము అనే పదానికి పర్యాయ పదాలు కోరిక, కాంక్ష. అలాగే ఎనిమిదవ పాఠ్యాంశమైనటువంటి జీవని అనే పాఠ్యభాగంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలను చూద్దాం. ఇందులో కింది వాక్యాలలోని పర్యాయ పదాలు గుర్తించి రాయండి. ఇందులో మొట్టమొదటి ఇచ్చినటువంటి వాక్యం సుధ కోసం పాల సముద్రం చిలికారు, ఫలితంగా పీయూషం దక్కింది. దేవతలు అమృతం తాగడం వలన అమరులు అయ్యారు. ఇందులో ఇచ్చినటువంటి పర్యాయ పదాలు సుధ, పీయూషం, అమృతం. అలాగే రెండవ వాక్యం అనాథుల క్షుధ తన ఆకలిగా భావించి ఆ క్షుత్తు తీర్చేవాడే మహాత్ముడు. ఈ వాక్యంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలు క్షుధ, ఆకలి, క్షుత్తు. మూడవది రవి తామరులకు బంధువు, సూర్యుని రాకతో అవి వికసిస్తాయి, భానుడు అంటే వాటికిష్టం. ఈ వాక్యంలో ఇచ్చిన పర్యాయ పదాలు రవి, సూర్యుడు, భానుడు. అలాగే నాలుగవ వాక్యం జీవని చిత్రలేఖనంలో శిక్షణ తీసుకుంది, అభ్యాసం వల్ల చిత్రాలు గీయగలిగింది, నిరంతర తర్ఫీదుతో బహుమతి సాధించింది. ఈ వాక్యంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలు శిక్షణ, అభ్యాసం, తర్ఫీదు.
అలాగే ఇచ్చినటువంటి ఐదవ వాక్యం మనిషికి మంచి కోరికలుండాలి, ఆ కాంక్షల కోసం కష్టపడి పనిచేయాలి, అప్పుడే ఆశలు నెరవేరుతాయి. ఈ వాక్యంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలు కోరిక, కాంక్ష, ఆశ. తరువాత మనం తొమ్మిదవ పాఠ్యాంశమైన రాజధర్మంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలను చూద్దాం. ఇందులో కింది పదాలకు పర్యాయ పదాలు రాసి వాటితో వాక్యాలు రాయండి. అయితే మనం పర్యాయ పదాల గురించి చూద్దాం. ఇందులో మొట్టమొదటి ఇచ్చినటువంటి పదం కలన. కలన అనే పదానికి పర్యాయ పదాలు ఎరుగుట, పొందుట, తెలివి. అలాగే ఇచ్చినటువంటి రెండవ పదం బృందం. బృందం అను పదమునకు పర్యాయ పదాలు సమూహం, గుంపు, సంఘం. అలాగే మూడవ పదం క్షితి. క్షితి అను పదమునకు పర్యాయ పదాలు భూమి, వసుధ, ధరణి, నేల. నాలుగవ పదం వ్రాతము. వ్రాతము అను పదమునకు పర్యాయ పదాలు సమూహం, కుప్ప, గుమి, మూక, మంద. తరువాత మనం ఇచ్చినటువంటి పదవ పాఠ్యాంశమైన కన్యాశుల్కంలోని పర్యాయ పదాలను చూద్దాం. అయితే ఇందులో కింది వాక్యాలను చదివి ఇచ్చిన పదాలకు పర్యాయ పదాలు రాయండి. ఇందులో మొట్టమొదటిది జాబు రాయడానికి జాగు చేయకు, నీ బాగోగులు లేఖలో తెలియజేయు. ఇందులో ఇచ్చినటువంటి పదం ఉత్తరం. ఉత్తరం అను పదానికి పర్యాయ పదాలు జాబు అలాగే లేఖ. రెండవ వాక్యం కష్టపడే వారికి తగిన వేతనం ఇవ్వాలి, ఆ భృతి వారికి జీవనాధారం. జీతం అను పదానికి పర్యాయ పదాలు వేతనం, భృతి. అలాగే ఇచ్చినటువంటి మూడవ వాక్యం ధనమే జగత్తుకు మూలం, ఆ ద్రవ్యాన్ని జాగ్రత్తగా ఉపయోగించాలి. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి పదం సొమ్ము. సొమ్ము అను పదమునకు పర్యాయ పదాలు ఇచ్చినటువంటి వాక్యంలో ధనము, ద్రవ్యం. అలాగే పదకొండవ పాఠ్యాంశమైనటువంటి యుద్ధ విజేతలో ఇచ్చినటువంటి పర్యాయ పదాల గురించి మనం చూద్దాం. ఇందులో కింది వాక్యాలలో పర్యాయ పదాలు గుర్తించి రాయండి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి వాక్యం సమరంలో సైనికులు పోరాడుతూ ప్రాణత్యాగం చేశారు, ఆ సంగ్రామం వలన ఎంతో మంది అనాథులు అవుతారు. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి పదం యుద్ధం. యుద్ధం అను పదమునకు పర్యాయ పదాలు ఇచ్చినటువంటి వాక్యంలో సమరం, సంగ్రామం. అలాగే రెండవ వాక్యం గెలుపు కోసం ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తారు, జయం దక్కలేదని నిరుత్సాహపడకూడదు. అయితే ఇక్కడ ఇచ్చిన పదం విజయం. విజయం అను పదానికి పర్యాయ పదాలు ఇచ్చినటువంటి వాక్యంలో గెలుపు, జయం.
మూడవ వాక్యం సేవా తత్పరత వల్ల యశస్సు కలుగుతుంది, ఆ పేరు శాశ్వతమైనది. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి పదం కీర్తి. కీర్తి అను పదమునకు పర్యాయ పదాలు ఇచ్చినటువంటి వాక్యంలో యశస్సు, పేరు. అలాగే తరువాత పాఠ్యాంశమైనటువంటి సూక్తి సుధలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలను చూద్దాం. ఇందులో కింది పదాలకు సరైన పర్యాయ పదాలను పట్టికలో వెతికి రాయండి. అయితే ఇక్కడ పర్యాయ పదాలను ఇవ్వడం జరిగింది. అయితే వాటికి సంబంధించినటువంటి పదాలలో మొట్టమొదటిది ప్రాణం. ప్రాణం అను పదమునకు పర్యాయ పదాలు ఉసురు, జీవం. అలాగే రెండవ పదం కోరిక. కోరిక అను పదానికి ఇచ్చినటువంటి పట్టికలో పర్యాయ పదాలు వాంఛ, ఈప్సితం, తృష్ణ. అలాగే మూడవ పదం వరులు. వరులు అను పదానికి పర్యాయ పదాలు పరులు, ఇతరులు. నాలుగవ పదం మేను. మేను అను పదమునకు పర్యాయ పదాలు శరీరం, దేహం. అలాగే ఐదవ పదం చింత. చింత అను పదమునకు పర్యాయ పదాలు దిగులు, బెంగ, తలపు. ఆరవ పదం స్వర్గం. స్వర్గం అను పదమునకు పర్యాయ పదాలు దివి, నాకం. అలాగే ఇప్పటి వరకు మనం తెలుగు వాచకంలోని ఇచ్చినటువంటి పన్నెండు పాఠ్యాంశాలలో గల పర్యాయ పదాలను మనం తెలుసుకున్నాం. అయితే వాచకం చివర ఇచ్చినటువంటి పర్యాయ పదాలను కూడా మనం ఇప్పుడు చూద్దాం. అరి శత్రువు, వైరి, విరోధి. ఆత్మీయత, ప్రేమ, ఆదరం. ఆసక్తి. ఆసక్తి అను పదమునకు పర్యాయ పదాలు ఆశ, కోరిక, కాంక్ష, వాంఛ. అలాగే ఉత్తరోత్తర. ఉత్తరోత్తర అను పదమునకు పర్యాయ పదాలు ముందు ముందు, కాలక్రమమున. ఉదకం. ఉదకం అను పదమునకు పర్యాయ పదాలు నీరు, జలం, పయస్సు. కలను యుద్ధము, సంగ్రామం, పోరు. కిరీటం, మకుటం, కోటీరం. కృప, దయ, కనికరం, జాలి. చక్షువు, కన్ను, నేత్రం, నయనం. చిత్తం, మనసు, హృదయం. తండ్రి, జనకుడు, నాయన, పిత, అయ్యా. ధ్వజం, కేతనం, పతాకం, జెండా. దేహం, శరీరం, వడలు, తనువు, కాయము. నాట్యం, నర్తనం, తాండవం, నృత్యం, లాస్యం. నెత్తావి, పరిమళం, సువాసన, సౌరభం.
పదం త్రోవ, మార్గం, దారి. పయోదము మేఘం, మబ్బు, జలదం. పశువు జంతువు, మృగం. ప్రణామం నమస్కారం, మొక్కు, ప్రణతి. బాల్యం చిన్నతనం, పసితనం, శైశవం. బీజం విత్తనం, విత్తు. బృందము సంఘం, సమూహం, గుంపు. మంజులం మనోహరం, ఒప్పిదం. రణం యుద్ధం, సమరం, పోరు. రక్తం రుధిరం, శోణం, నెత్తురు. లుబ్ధకుడు బోయవాడు, వ్యాధుడు, శబరుడు. వహ్ని అగ్ని, నిప్పు, అనలం. విజయం గెలుపు, జయం. వీరుడు ధీరుడు, బంటుపోటరి, మేటి. శౌర్యం విక్రమం, పరాక్రమం. సౌరభం సువాసన, పరిమళం. హృదయం మనసు, చిత్తం, ఉల్లం. హైన్యం నీచత్వం, హీనత్వం, అల్పత్వం. ఇవి మనకు పదవ తరగతి తెలుగు వాచకంలో ఇచ్చినటువంటి మొత్తం పర్యాయ పదాలు. ఈ పర్యాయ పదాలను జాగ్రత్తగా తెలుసుకుంటే మనం పరీక్షలలో పర్యాయ పదాలకు సంబంధించినటువంటి ప్రశ్నలను చేయగలుగుతాం. ఈ తరగతిలో పర్యాయ పదాల గురించి తెలుసుకున్నాం కదా. మరొక తరగతిలో ఇంకొక భాషాంశాల గురించి మనం తెలుసుకుందాం.